హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో అయితే మా బామ్మగారి చేతి వంట అయితే చూసేయండి. మా హస్బెండ్ వాళ్ళ నానమ్మగారండి మా ఇంటికి వచ్చారు టూ డేస్ బ్యాక్. ఈ మా అమ్మగారు అయితే తోప చాలా బాగా చేస్తారు, నాకైతే చాలా ఇష్టం. అందుకే మా ఇంటికి వచ్చినప్పుడు అయితే చేద్దు కానీ బామ్మ అంటే ఈ రోజు అయితే చేసిందండి. ముందుగా అయితే బెల్లం కొట్టేసుకొని అందులోని పాకానికి అయితే వేసేసుకున్నామండి. అందులో రెండు కప్పులు నీళ్ళు వేసుకున్నాం. రెండు కప్పుల పిండికి రెండు కప్పులు నీళ్ళు వేసుకొని ఇలాగా పిండి కూడా కలిపేసుకుంటుంది. పిండి కొద్దిగా జారుగా అయితే కలిపేసుకోవాలంటండి. కొంతమంది అయితే పొడి పిండి కూడా వేసుకుంటారంట, కాకపోతే అది అంత టేస్ట్ అయితే బాగోదని చెప్పింది మా బామ్మ. అయితే ఎప్పుడు ఇదే విధంగా అయితే చేస్తుందండి. తర్వాత ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా దంచేసి పెట్టేసుకున్నాం. ఇక్కడ ఎసరు మరిగిపోవాలంట. బాగా ఎసరు మరిగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి రాగి పిండి, అది కూడా వేసేసుకోవాలి. మొత్తం మిశ్రమం అంతా సిమ్లోనే ఉడకాలంటండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ తోప రెసిపీ నేను మా అమ్మమ్మ గారి దగ్గర కూడా నేర్చుకున్నానండి, కాకపోతే నాకు అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. ఇలాగా వాటర్లో పిండి కలుపుకొని చేసుకుంటే అయితే సూపర్ ఉంటుందంట. అయితే ఇక్కడ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకున్నాము. మా బామ్మ పిండి వేసిన దగ్గర నుంచి అలా కలుపుతూనే ఉందండి బాబు, చేయి నొప్పి వచ్చిందో లేదో కానీ. అందుకే అంటారండి ఆ రోజుల్లో వాళ్ళు స్ట్రాంగ్గా ఉండేవారు అనేసి. ఇక్కడైతే నువ్వుల నూనె అయితే యాడ్ చేసుకోవాలంటండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ అలా తోపంతా దగ్గర పడిపోయే వరకు కలుపుకోవాలండి. ఆ నువ్వుల నూనె వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగా పెరుగుతుందంట. నాకైతే చాలా ఇష్టం అండి. కొంతమంది నెయ్యి కూడా వేసుకుంటారంట, కాకపోతే అది అంత టేస్ట్గా ఉండదు అని మా బామ్మ అయితే చెప్తుంది. ఎప్పుడూ కూడా నువ్వుల నూనెతోనే చేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ మనం చేత్తో తీసుకున్నప్పుడు ఇలా ఉండ అయ్యేలాగా అయితే మనకి హల్వా అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకోటి మా బామ్మ అయితే టేస్ట్ చేసేస్తుంది. సూపర్ అంతే సూపర్ ఉందని చెప్తుందండి. లైక్ కూడా చేయండి. Bye bye.